పిఠాపురం పట్టణం జనసేన పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పిఠాపురం మండలం జనసేన కార్యకర్తల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో 100% రేటుతో పిఠాపురం నియోజకవర్గంలో విజయం సాధించి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ కి బహుమతిగా అందజేద్దామని కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. పిఠాపురంలో రైస్ మిల్లర్స్ అసోసియేషన్ కళ్యాణ మండపంలో పిఠాపురం మండలం జనసేన పార్టీ కార్యకర్తల సమావేశానికి కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా కార్యకర్తలకు ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ దిశానిర్దేశం చేశారు. సమావేశానికి ఒక్కొక్క గ్రామానికి పి తిమ్మాపురం, జమ్మలపల్లి, గోకివాడ, లక్ష్మీ నరసాపురం, నరసింగపురం, రాయవరం, రాపర్తి, భోగాపురం, బి ప్రత్తిపాడు, మాధవపురం, నవకండ్రవాడ, చిత్రాడ ఈ సమావేశం కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమంలో డీసీసీబీ బ్యాంక్ చైర్మన్, కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు తుమ్మల రామస్వామి, పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మరెడ్డి శ్రీనివాసరావు, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్ పాల్గొన్నారు.
నెక్స్ట్ ఎవరైనా మాట్లాడతారా? విరవాడ గ్రామం.
కుమారి గారితో తిరిగాను సార్. తర్వాత మన ఉదయ్ గారు వచ్చిన తర్వాత ఉదయ్ గారితో కూడా యాక్టివ్గా తిరిగాను సార్. తర్వాత ఇన్ఛార్జ్ గారితో కూడా యాక్టివ్గా ఉన్నాను సార్. ప్రజెంట్ ప్రోటోకాల్ పాటించడంలో ఫస్ట్ ఉంటాను సార్ నేను. ఇన్ఛార్జ్ అంటే సూప్రీమ్ ఇన్ఛార్జ్ కూడా ఉంటా అని ఆ సిద్ధాంతంతో పవన్ కళ్యాణ్ పెట్టిన దాంతో ఉన్నాను సార్ నేను.
జనసేన పార్టీ నుంచి ఏదన్నా పంచాయతీలో ఎల్లు కూర్చోవాలంటే అసలు ఎవడో ఒకడు కూడా ఉండలేదండి. మాట్లాడడానికి ప్రెసిడెంట్ ఎంపీటీసీ కావాలండి, ప్రెసిడెంట్ కావాలండి. ఎట్టి పరిస్థితుల్లో ప్రెసిడెంట్ వస్తే మాలో ఎవరికైనా పర్లేదండి, మేము అందరం కలిపి చేస్తాం. ఒకళ్ళకి ఇచ్చారని మేము ఎవరు కొట్టుకోం. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు పోటీ చేస్తారు.
నాతోటి ఉన్నటువంటి కార్యకర్తలతో అందరితో కూడా మేము మా గ్రామంలో ఎన్ని ఓట్లు అయితే పడతాయి అన్ని ఓట్లు కూడా మేము చెప్పినట్టుగానే వచ్చినాయండి. అదేవిధంగా నేను క్రియా వాలంటరీగా కూడా ఎప్పటి నుంచి అయితే జరుగుతుందో క్రియా వాలంటరీ ఫోర్ టైమ్స్ అనుకుంటాను. గడిచినటువంటి క్రియల 151 చేయించాను.
ఈ అవకాశం ఇచ్చినటువంటి.
మన పిఠాపురం ఇన్ఛార్జిగా ఉండగలుగుతారు సార్. ఫస్ట్ కూడానండి చిత్రాడ ఏంటి దండేశ్వరంలో స్వాగతేశ్వరంలో నేను ఉండేవాను సార్. అవును సార్, గుడి దగ్గర సార్. సార్ జిఆర్టీలో కూడా జై ఉదయ్ జై ఉదయం.
అనేది ఆల్రెడీ మా సూరిబాబు చెప్పాడు. అలాగే మైక్ నాగేశ్వర్ గారు మా సార్ కూడా చెప్పడం జరిగిందండి. లేదా సార్, మాకు స్కూల్కి ఇంటర్ కాలేజ్ కూడా వచ్చిందండి. గతంలో వైసీపీ గవర్నమెంట్లో ఎవరిని ఉద్దేశించి కాదండి, సచివాలయాలు 2 సచివాలయాలు కట్టడం జరిగింది. ఆ స్కూల్కి ఆనుకుని ప్లేస్ని అక్కడ కట్టొద్దని మేము చెప్పడం జరిగింది. కానీ
ఆయన పూర్తిగా నమ్మాడు. నేను వచ్చినా రాకపోయినా నన్ను నెగ్గించే కార్యకర్తలు ఉన్నారు, జన సైనికులు ఉన్నారు, జనసేన పార్టీ నాయకులు ఉన్నారని పూర్తిగా నమ్మి ఆయన సొంత నియోజకవర్గమైనా మొన్న అమరగడ్డ వెళ్ళినప్పుడు ఒక గంటలు ఇక్కడ రావచ్చు కదా, మన మీద నమ్మకంతో మనం సరిపెట్టుకోవాలి. ముందే మన వాళ్ళు మనమే మనం విమర్శించుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి.
కష్టపడ్డ కార్యకర్త ఎవరికి కూడా అన్యాయం జరగకూడదు అని చెప్పి ముందు నుంచి కష్టపడ్డ ప్రతి కార్యకర్తల్ని, అలాగే సార్ వచ్చిన తర్వాత, పిఠాపురం సార్ వచ్చిన తర్వాత వచ్చిన మిగతా పార్టీల నుంచి వచ్చిన కార్యకర్తలందరినీ కూడా మనం ఎన్ని విభేదాలతో ఉన్నా ఇప్పుడు సార్ని గెలిపించటం, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవటం, అందరం కలిసికట్టుగా ఉండటం, శాశ్వత ఎమ్మెల్యేగా మన పిఠాపురం నియోజకవర్గానికి మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మెజారిటీని పెంచుకుంటూ ఉండడం, అలాగే ఏ సంక్షేమం జరిగినా ఏ అభివృద్ధి జరిగినా అది కార్యకర్తల ద్వారా జరగాలన్నది మన అధినాయకుడి ఆలోచన. మీరు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ కూడా కార్యకర్తలతోనే పంపిస్తున్నారు. సిస్టర్స్కి శారీస్ పంపించినా సరే కార్యకర్తలతోనే పంపిస్తున్నారు. ఏ ప్రోగ్రామ్ అయినా సరే మీ రోడ్స్ ఏం కావాలన్నది కూడా కార్యకర్తల ద్వారా అక్కడ ప్రజలను కనుక్కుని వేయమంటున్నారు. ఏ బెనిఫిషరీస్ వచ్చినా సరే అక్కడ ఎవరైనా మిస్ అయినా, ఎవరికి అర్హత ఉన్న వాళ్ళకి ఎవరికైనా చెందలేదన్నా సరే అది కార్యకర్తల ద్వారానే చేయించుకుంటున్నారు. అలాగా నిజంగా ఏ కాన్స్టిట్యున్సీలోనా జరుగుతుంది? అలాగా ఎక్కడా జరగదు రియాలిటీ. ఎందుకంటే కార్యకర్తల్ని ముందు పెట్టి, కష్టపడ్డ కార్యకర్తలను ముందు పెట్టి ప్రోగ్రామ్ చేయటం. సో అలాగా దాంట్లో ఎవరైనా మిస్ అయ్యి ఉంటారా, ఎవరికైనా విభేదాలు ఏమైనా ఉంటాయా అని మిస్ అవ్వకుండా అందరినీ కలుపు కట్టుకుని వెళ్ళేలాగా ఈ ప్రోగ్రామ్ని చేశారు. ఇది యాక్చువల్గా చాలా ముందే కంప్లీట్ చేయవలసింది, ఇది కొంచెం డిలే అయింది, మధ్యలో ఏదో చిన్న ఇబ్బంది వచ్చింది, తర్వాత తుఫాన్ వచ్చింది, తర్వాత పండుగ వచ్చింది, తర్వాత మన రెడ్డి గారి ఇంట్లో ఫంక్షన్ వచ్చింది. సో దానివల్ల కొంచెం డిలే అయింది. So definitely ఇది అయిపోగానే మన పార్టీ అధ్యక్షులకి గారికి ఇదంతా పంపిస్తాం. పంపించిన తర్వాత వచ్చే స్థానిక ఎన్నికల్లో ఎలాగ మనం కలిసికట్టుగా ముందుకెళ్ళి 100% స్ట్రైక్ రేట్ ఎలా వచ్చిందో పిఠాపురంలో కూడా 100% స్ట్రైక్ రేట్ మనం అందరం కలిసికట్టుగా సార్ ఎక్కడున్నా మనం సార్కి గిఫ్ట్ ఇవ్వాల్సింది. మొన్న డైలాగ్ అన్నారు సార్, ఏమన్నారంటే డైలాగ్ అంటే ఒక మాట అన్నారు, మిమ్మల్ని వాడుకుని నేను గెలవను, నన్ను వాడుకుని మిమ్మల్ని మీరు గెలవండి అన్నారు. ఎంత మంచి ఆలోచన చూడండి. మనం సార్ని వాడుకుని మీరు గెలవాలి, మనం గెలవాలనేది మన అధినాయకుడి ఆలోచన. సో డెఫినెట్లీ మనం కూటమిని గెలిపించుకోవటం, మనం అందరం గెలవటం అన్నట్టుగా భావించి సో అందరూ కలిసికట్టుగా ముందుకెళ్తూ వచ్చే స్థానిక ఎన్నికల్లో చాలా బలంగా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటాం. ధన్యవాదాలు.